హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను మంచి రెసిపీ ఒకటి ప్రిపేర్ చేశానండి. ఇవైతే ఈవినింగ్ స్నాక్స్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఆయిల్ అస్సలు పీల్చవు, చాలా బాగుంటాయి. వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ టిక్కీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. సగ్గుబియ్యం ఒక అరకప్పు వరకు నానబెట్టుకోవాలి. ముందుగా ఒక గంట ముందు నానబెట్టుకుని నీరంతా వడపోసి పక్కన పెట్టుకోవాలి. ఒక మూడు బంగాళదుంపలు కూడా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత తొక్క తీసేయాలి. మూడు దుంపలు అయితే సరిపోతాయి. సగ్గుబియ్యం చిన్నవైనా వేసుకోవచ్చు, పెద్దవైనా వేసుకోవచ్చు, ఏవైనా సరే బాగానే ఉంటాయి. ఇలా అన్నీ పైన తొక్క తీసేసి రెడీ చేసుకుని బంగాళదుంపలన్నీ తురిమేసుకోవాలి. ముక్క అనేది లేకుండా ఇలా మెత్తగా తురుముకోవాలి. ఒక నాలుగు ఐదు చిన్న చిన్న అల్లం ముక్కలు, ఇంచుమించుగా ఒక పది వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తురిమిన ఆలులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేయాలి. అలాగే ఒక అరకప్పు వరకు పల్లీలు వేయించుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకున్న పౌడర్ అనమాట ఇది, అది వేసుకోవాలి. ఒక అరకప్పు కొత్తిమీర తురుము వేసుకోవాలి. కరివేపాకు కూడా ఒక రెమ్మ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసేసాను గ్రైండ్ చేసింది. అలాగే కొద్దిగా పసుపు, సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అంతేనండి, ఇందులోకి ఇంకేం మసాలాలు వేయక్కర్లేదు. వీటినే ఆలు sabudana vada అని కూడా అంటారు, saggubiyyam vadalu అంటారు అనమాట. ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ అవసరం ఉండదు. ఇవి తినడం వల్ల ఎక్కువ ఆకలి కూడా వేయదండి. ఇది స్నాక్స్ చాలా బాగుంటాయి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న వడలుగా తయారు చేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుని చిన్న చిన్న వడలుగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు.
ఇలా మనకు కావాల్సిన సైజులో అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా తయారు చేసి ఉంచుకుంటే ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కనివ్వాలి. వేడిగా ఉన్న తర్వాత మనకు కావాల్సినన్ని టిక్కీలన్నీ పెట్టుకోవాలి దీని మీద. నేనైతే డీప్ ఫ్రై చేయట్లేదు, ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది డీప్ ఫ్రై చేస్తే. ఇలా షాలో ఫ్రై చేసుకుంటే ఆల్రెడీ మనకి దుంప ఉడికిందే కాబట్టి ఆ వేడికి సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయి. అందుకని షాలో ఫ్రై సరిపోతుంది. ఇలా అయితే మనం ఆయిల్ కూడా ఎక్కువగా తిన్నట్టు అనిపించదు. ఇలా పై పైన కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని తిరగేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా వేగుతాయి అన్నమాట. మనం తయారు చేసుకున్న ఆలు ముద్దని రాత్రే ప్రిపేర్ చేసి ఉంచుకుంటే మార్నింగ్ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా తయారు చేసి పెట్టచ్చండి. ముందుగా రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పటికప్పుడు మనం స్నాక్స్ రెడీ చేసి ఇవ్వచ్చు. ఇలా రెండో వైపును కూడా తిప్పిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుని ఒక కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఏం టైం ఏం పట్టదు, చాలా తొందరగా అయిపోతాయి. అంతేనండి, రెడీ అయిపోయాయి. వేడివేడిగా తింటే కూడా చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా ఆలు టిక్కీలు అయితే రెడీ అయిపోయాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. గ్రీన్ చట్నీతో కానీ సాస్తో కానీ తినచ్చు, లేదంటే ఉట్టినే కారం ఎక్కువగా ఉంటే అలాగే తినేయచ్చు. మరైతే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.